Power star Pawan Kalyan గారితో గోకులంలో సీత సినిమాలో యాక్ట్ చేసిన రాశి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. రాశి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి. లక్కీగా ఉండాలి అని రాశి రాశిగా ఉండాలి తను, తన కెరియర్ అని రాశి, ఆ కైరాశి లాగా రాశి అని పెడదాము.
కైరాశి అంటారు కదా తమిళ్లో. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది ప్లాన్డా యాక్సిడెంటల్ అండి?
Because I started my career as a child artist.
Yes.
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి
బిగినింగ్ మీరు విల్లింగ్గా ఇష్టపూర్వకంగానే సినిమాలు చేశారా?
సో ఆయన ఒకటే అన్నారు, చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్గానే ఉన్నప్పుడు.
అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి?
అది చేయలేదు, ఆహా చేయలేదు. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు. బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, ఎవ్రీబడి నోస్ that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు,
నేను వస్తున్నానని తెలిస్తే to protect me and also they want to celebrate the time there.
Yes,
So ఇలా పువ్వులు విసరడం అవన్నీ నాకు బాగా అనిపించాయి. ఆహా నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని.
బాగానే విసురుతున్నారు.
20+, 23, 25 కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం,
అవును,
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
మీకు ఆ టైంలో గోకులంలో సీత టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు,
ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. ఒక స్కూల్కి ఎలాగ వెళ్తాం మనం, రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు mother, lunch box snacks box ఇస్తారు, తింటాం చదువుకుంటాం, ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం. సేమ్ అట్లానే పొద్దున్న లేసామా, మేకప్ వేసుకున్నామా, సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా, ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా, రెండు రెండు చపాతీలు. అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి కదా, రెండు చపాతీలు తిన్న వెంటనే తినేవాళ్ళం కదా.
పాపం మీరు కడుపు నిండా కూడా తినలేరు మీరు,
నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. గోకులంలో సీత పెద్ద హిట్ అనేసరికి హిట్ అయింది అమ్మయ్యా అయిపోయింది. ఆ రోజు వచ్చింది ఆయన చూశారు, మీరు చెప్పినట్టు గోకులంలో సీత, పెళ్లి పందిరి, శుభాకాంక్షలు, ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, స్నేహితులు, మనసిచ్చి చూడు, this all hits.
వరుస కదా.
So he enjoyed.
Where the heroine character had a significance role to play.
Role See, ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే,
మిమ్మల్ని బాగా పెయిన్కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా అరుంధతి సినిమా ఉంది కదా, గుర్రం కృష్ణ అంకుల్ని పక్కనే కూర్చున్నారు. అరుంధతి నేను నిజంగా అప్పుడు కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను. ఇలా చూసి నిన్నెవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు.
అందరూ అనుకున్నారు ఏంటి రాశి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి?
తన్ను ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక 1.5 మంత్లో అయిపోయింది అంతే. నేను అడిగిన ఒక వ్యక్తిని, ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరు
మీరే అడిగారా?
నేనే అడిగాను. సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారు, మీరు చెప్పండి.
ఆయన ఏం చేశాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి? ఎనీ మంత్రం అంటే మీ టైటిల్ ప్రకారం ఎనీ ఔషధం, మత్తు, మాయ, మంత్రం, కనికట్టు.
ఏం చేస్తారో చెప్పనా? ఏం చేస్తారో నేను చెప్తా. సరే సరే, ఏం చేస్తారో నేను చెప్పనా అండి? ఏం చేస్తారో చెప్పనా?
రాశిని ఓవర్ మెచ్యూర్డ్గా చూపించడం కోసం డ్రగ్స్ ఎక్సర్సైజ్ చేశారు మీ మీద.
ఏ ప్రూఫ్ ఉందని ఏం తెలుసు అని మాట్లాడతారు.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. నేను నా స్పెషల్ టచ్ ప్రోగ్రాంలో ఎంతోమందిని ఇంటర్వ్యూలు చేయడం స్టాల్వర్ట్స్ మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తున్న ఈ గెస్ట్ చాలా అపురూపమైన గెస్ట్. ఎందుకంటే మన తెలుగు సినిమాల్లో కానీ హిందీ సినిమాల్లో కానీ బాలనటి మండలిగా వచ్చిన ఒక శ్రీదేవి గారు కానీ, ఒక మీనా కానీ, ఇతరత్ర చాలామంది, హిందీలో ఆశా పరేఖ్, విజయ నిర్మల గారు, ఇలా వాళ్ళందరూ కొంతమంది అయితే మంచి కెరీర్ చేసుకోగలిగారు. కానీ బాలనటిగా వచ్చిన వాళ్ళు చాలామంది ఒక టైంలో అదృశ్యం అయిపోయారు. కానీ ఇప్పుడు మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ ఒక శ్రీదేవి గారు ఎలాగో, ఒక మీనా గారు ఎలాగో, అలాగే ఒక విజయ నిర్మల గారు ఎలాగో పెద్ద అయిన తర్వాత కూడా ఒక మంచి కెరీర్ని ఏర్పాటు చేసుకున్నారు. బట్ మళ్ళీ కొంచెం ఎక్కడో ఒక డ్రాపు ఇలాగేదో ఆవిడ కెరీర్ ముందుకెళ్తుంది. ఇప్పుడు ఆ గెస్ట్ పేరే మీ అందరూ గుర్తుపెట్టుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో గోకులంలో సీత సినిమాలో యాక్ట్ చేసిన రాశి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మీ అందరి తరఫున నేను వారిని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నమస్తే రాశి గారు.
నమస్తే.
నమస్తే అమ్మా. చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి, ఎందుకంటే మీరు కూడా మీడియాకి ఈ మధ్య రోజుల్లో అందుబాటులో ఉండట్లేదు.
ఎక్కువ కొంచెం దూరంగానే ఉంటాను.
కారణం ఏమైనా ఉందమ్మా? పర్సనల్?
ఇంటర్వ్యూస్ ఎస్పెషల్లీ ఇప్పుడు అంటే మనం ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నాం కాబట్టి మీరు కాల్ చేసిన వెంటనే I said yes, నేను చెప్తానని. ఎందుకంటే ఇప్పుడు వచ్చి వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నా గురించి వికీపీడియాలో ఒక రాంగ్ ఇది ఉంది, నా వయసు రాంగ్ ఉంటుంది. 1980 నా డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పారు, అది రాంగ్. I'm 1982.
82.
So వీళ్ళకి ఏంటంటే ఇవన్నీ చూసి వాళ్ళొక క్వశ్చనింగ్ వాళ్ళే వేసేసుకుని ఇంటర్వ్యూస్ అడిగేస్తున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు. మనం అంటే మనం ఫస్ట్ నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి నేను ఏంటి, ఎలా వచ్చాను, ఎలా నా కెరీర్ ఎలా ఉంది, ఎందుకు గ్యాప్ వచ్చింది, ఇవన్నీ you guys know మన బ్యాచ్లో.
Yes yes yes
so ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే నా పాత ఇంటర్వ్యూస్లోంచి క్వశ్చన్స్ తీసుకొని రెగ్యులర్ క్వశ్చన్స్ అయిపోయి నాకు రెగ్యులర్ ఆన్సర్స్ అయిపోతున్నాయి. సో దాని గురించి చెప్పిందే చెప్పాలి, చెప్పిందే చెప్పాలి. అండ్ ఆల్సో నేను కెరియర్ కూడా కొంచెం గ్యాప్ తీసుకున్నాను మ్యారేజ్ తర్వాత.
yes yes
so ఇప్పుడైతే I'm back again. So ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఎందుకంటే ఇప్పుడు I have something to tell about myself, that what I'm doing.
అవును, something to speak.
Yes, so అందుకని I'm ready to do this అట్లా.
Thank you, thank you so much for all your respect. అంటే ఈ బేసిక్గా మీ గురించి అంత ఆ రోజుల్లో మీ గురించి ఐటమ్స్ గట్రా రాసేవాళ్ళం మ్యాగజైన్స్లోని, పేపర్స్లోని, బట్ not so completely. అసలు మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, మీరు ఎలాగొచ్చారు, ఇవి ఎవరికి ఏమీ తెలియదు.
తెలీదు.
These are all interesting details.
అవును.
అసలు సినిమా మీరు you belong to Andhra Pradesh somewhere?
Yeah, mummy is from Bhimavaram అండి. So I born and brought up, my brother అందరూ born and brought up Chennai.
Okay.
మా తాత వాళ్ళు ఎప్పుడో సెటిల్ అయిపోయారు చెన్నైలోనే. సో అమ్మ వచ్చేసి భీమవరం నుంచి మ్యారేజ్ చేసుకుని తీసుకొచ్చారు. సో I'm అటు కాదు ఇటు కాదు అన్నట్టు I'm Telugu and also like from Chengapatnam, Chennai అట్లా.
Chennai. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది చాలా యాక్సిడెంటల్గా జరుగుతాయి కొంతమందికి, లేదా కొంతమందికి ప్లాన్డ్గానే జరుగుతాయి.
అవును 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 అవును.
మీకు ప్లాన్డా యాక్సిడెంటల్ అంటే?
This is not an accidental అండి, because I started my career as a child artist.
Yes,
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి నేను చేసింది గిరఫ్తార్, పాత గిరఫ్తార్, అమితాబ్ బచ్చన్ సార్, కమల్ హాసన్ సార్, రజనీకాంత్ సార్, వీళ్ళందరూ నలుగురు హీరోస్లో ఒక సినిమా చేస్తే అందులో కమల్ హాసన్ చిన్నప్పుడు ఒక అబ్బాయి కావాలి అని అంటే మా తాతయ్య is an agent అనమాట.
అవును,
కొన్ని పెద్ద పెద్ద సినిమాలకి హీజ్ అ ఏజెంట్. మనకి ఇప్పుడు స్టార్ కాస్టింగ్ అవి అంటున్నా అట్లాగా అప్పుడు ఈ పదాలన్నీ ఇప్పుడు అన్ని కొత్తగా వచ్చినాయి, ఈ బ్రో లాగా అలాగా.
స్టార్ కాస్టింగ్, అవును, ఏం లేదు, ఏజెంట్ అనేవారు అంతే.
అప్పుడు అలా కాదు, ఏజెంట్ అంటే ఏజెంట్ అంతే. సో కావాలి అన్నప్పుడు చాలా మంది పిల్లల్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తుంటే నేను I just చాలా ఫెయిర్గా బబ్లీగా బాగుండేదాన్ని. అంటే కాకపోతే అమ్మాయి అయిపోయాను ఇక్కడ, కావాల్సింది అబ్బాయి క్యారెక్టర్ కదా.
ఎస్.
అనుకోకుండా నాకు కటింగ్ బాయ్ కట్ ఉంది అప్పుడు, ఇక్కడి నుంచి ఇలా అబ్బాయి కటింగ్ లాగా ఉండే నాకు. సో మా అన్నయ్యది షార్ట్స్ టీ షర్ట్ వేసేసి తీసుకెళ్ళిపోయారు మా తాతయ్య. సో అందరిలో కల్లా ఒక 30-40 కిడ్స్ని తీసుకెళ్లారు. అందరిలో కల్లా ఇదెవరు అని అడిగారంట.
నేను మా ఇంట్లోంచి తీసుకొచ్చానండి. అంటే అమ్మాయిని చెప్తే మళ్ళీ ఏంటని చెప్తే, ఈ అబ్బాయి బాగున్నాడుగా, ఈ అబ్బాయిని సెలెక్ట్ చేద్దామంటే పక్కకి తీసుకెళ్ళి అబ్బాయి కాదండి నా మనవరాలండి అంటే, పర్వాలేదా ఇవాళ రేపు చాలా మంది, అప్పుడు శ్రీదేవి గారు కూడా చాలా సినిమాలు అబ్బాయి క్యారెక్టర్స్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్ గా.
కనిపించారు.
అప్పుడు మాకు అంతే. సో బాగానే ఉంది కదా, తను ఆ ఫెయిర్ గా ఉంది, కమల్ హాసన్ సార్కి చిన్నప్పుడు అంటే సెట్ అవుతుందని చెప్తే అలా ఎంటర్ అయ్యాను నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.